నంద్యాలలో శాంతినికేతన్ విద్యా సంస్థల క్రీడా మైదానంలో నేడు జిల్లా స్థాయి అండర్ థర్టీన్ మరియు అండర్ సిక్స్టీన్ విభాగాల్లో వాలీబాల్ టోర్నమెంట్ను రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి జ్యోతి ప్రజ్వలన గావించి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాంతినికేతన్ విద్యా సంస్థల చైర్మన్ సుధాకర్, క్రీడా భారతి ప్రతినిధులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. జిల్లా పరిధి నుండి అండర్ థర్టీన్ విభాగంలో పన్నెండు జట్ల క్రీడాకారులు, అలాగే అండర్ సిక్స్టీన్ విభాగంలో పన్నెండు జట్ల క్రీడాకారులు టోర్నమెంట్లో పోటీ పడ్డారు. క్రీడాకారులను, క్రీడలను ప్రోత్సహించేందుకు క్రీడా భారతి ఆధ్వర్యంలో పోటీలను నిర్వహిస్తున్నట్లు డాక్టర్ రామకృష్ణారెడ్డి తెలిపారు. క్రీడల్లో రాణిస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఆయన తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగించడమే కాకుండా శారీరక దృఢత్వం కలిగిస్తాయని, క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పోటీల్లో పాల్గొనాలని కోరారు.
నంద్యాల కేంద్రంగా అనేక కార్యక్రమాలు క్రీడా భారతి నుంచి జరుగుతున్నాయంటే దీనికి అంతటికీ ముఖ్యమైనటువంటి కారణం పెద్దలు రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి గారికి, అలానే క్రీడా భారతికి వెన్నంటి ఉంటూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడంలో మాకు ఎల్లవేళలా సహకరిస్తున్నటువంటి సుబ్బారెడ్డి గారికి, రాజాకి, మిగతా క్రీడా భారతి సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ పాఠశాలల పీఈటీస్కి, శాంతినికేతన్ సంకల్ప్ స్కూల్ పాఠశాలల పీఈటీస్కి, మీడియా వారికి అందరికీ స్వాగతం పలుకుతూ, క్రీడా భారతి మీకు ఎప్పుడు క్రీడా భారతి ఈవెంట్ జరిగినా మా స్లోగన్ ఒక్కటే, క్రీడా భారతి ఎప్పుడు ఎలా చూడాలనుకుంటుందంటే ఎప్పుడు మిమ్మల్ని ఆడి మీరు ఆడుకునేది చూడాలి, మీరు ఆటని ఎంజాయ్ చేసేది, మీ మీ స్కిల్ డెవలప్ చేయాలి అనేది క్రీడా భారతి యొక్క మెయిన్ మోటో. ఆ ఉద్దేశంగానే గతంలో ఎన్నో national and state level events నిర్వహించాం రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఇప్పుడు కూడా జిల్లా స్థాయిలో చూడండి, మీకోసం ఎంత పెద్ద పెద్ద కప్స్ వస్తున్నాయో. ఆ కప్పు మీ అందరిది, ఇప్పటి వరకు మీరు అందరిది. సాయంత్రం ఎవరిదో చూద్దాం. చక్కగా మీ మీ స్కిల్స్, మీ పర్ఫార్మెన్స్ ఇక్కడ ప్రజెంట్ చేయండి. బాగా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించండి చివరి క్షణం వరకు. అంటే మీరు ఆ- ఆడే ఆట గెలుపు కోసమే ఉండేలా చూడండి. ఖచ్చితంగా గెలవాలి. లాస్ట్ మినిట్ వరకు ట్రై టు గివ్ బెస్ట్. అంటే ఇక్కడికి మీరు వచ్చింది ఎందుకోసం వచ్చారు? ఆడాలి, ఆడి ఖచ్చితంగా గెలవ గెలవడం కోసం వచ్చారు. ఖచ్చితంగా మీరు గెలవాలని కోరుకుంటూ ఈ కప్పు మీ చేతుల్లో ఈవినింగ్ చూడబోతున్నాం. సో మీ అందరికీ, ఇక్కడ పార్టిసిపేట్ అయినటువంటి క్రీడాకారులకు అందరికీ wish you all all the best. And కానీ చివరిలో ఎవరు విన్ అయినా సరే, ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఎవరు గేమ్ని విన్ అయినా, ఎవరైతే ఈ కాంపిటీషన్లో మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తారో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందించి క్రీడా స్ఫూర్తిని మీరు ప్రదర్శించాలని చెప్పేసి కోరుకుంటూ, క్రీడా భారతి ఆధ్వర్యంలో మన్- మరిన్ని ఈవెంట్స్ జరగబోతున్నాయి.
ముందుగా ఒక చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సుధాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ, క్రీడాకారుని ప్రోత్సహించాలా అన్నటువంటి ఉద్దేశంతో క్రీడా భారతి ఏర్పడింది. అది జాతీయ స్థాయిలో నుంచి కింది స్థాయి వరకు క్రీడా భారతి సంస్థలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు శాంతినికేతన్ విద్యా సంస్థల్లో వాలీబాల్ టోర్నమెంట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాలీబాల్ టోర్నమెంట్స్కి జూనియర్స్ నుంచి పన్నెండు టీములు, సీనియర్స్ నుంచి పన్నెండు టీములు రావడం జరిగింది. ఆ వచ్చిన విద్యార్థుల్ని వాళ్ళని పంపించినటువంటి మేనేజ్మెంట్ మరియు ఫిజికల్ డైరెక్టర్స్ని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందాకనే సుధాకర్ గారు చెప్పారు, గేమ్స్ వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నటువంటి విషయాన్ని. చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసి సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్ వన్ కానీ రాస్తే ఆ వచ్చిన ఎగ్జామినేషన్లో ప్రిలిమ్స్ పాస్ అయ్యి, మెయిన్ పాస్ అయ్యి, ఇంటర్వ్యూ పాస్ అయినటువంటి విద్యార్థులకి ఉద్యోగం వచ్చే అవకాశం అవ- అక్- అక్కడ ఉంటే, కేవలం క్రీడల్లో మంచి ప్రతిభను చూపించేటువంటి వ్యక్తులకి డైరెక్ట్గా ఎలాంటి టెస్ట్ లేకుండా, ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్గా డిప్యూటీ ఐఏఎస్తో సమానంగా వచ్చేటువంటి డిప్యూటీ కలెక్టర్ క్యాడర్ని ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ తరఫున ఇద్దరు ముగ్గురికి రావటం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఈ మధ్యనే స్పోర్ట్స్ పాలసీ దాన్ని దాన్ని తీసుకొచ్చారు. దాని ప్రకారం చాలా మంచి అవకాశాలని ఈ స్పోర్ట్స్కి కల్పిస్తున్నటువంటి విషయం గమనించాలి. విద్యార్థులు ఈ వాలీబాల్ టోర్నమెంట్స్తో పాటుగా మిగతా టోర్నమెంట్స్ కూడా విద్యా క్రీడా భారతి తరఫున ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులంతా కూడా చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మీ స్టడీస్ను కూడా మీరు కంటిన్యూ చేయండి. మీ స్టడీస్ని నెగ్లెక్ట్ చేయొద్దు. స్టడీస్తో పాటుగా క్రీడలను కూడా మనం పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. మీ యొక్క చాకచక్యాన్ని ఉపయోగించి మంచి క్రీడాకారులుగా తయారవలసినటువంటి అవసరం ఉంది. సో ఈరోజు శాంతినికేతన్ విద్యా సంస్థ తరఫున ఇంత మంచి గ్రౌండ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మంచి క్రీడలను డెవలప్ చేసుకునేటువంటి అవకాశాన్ని సుధాకర్ గారు కల్పిస్తున్నారు. సో దాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. అలాగే క్రీడా భారతి తరఫున ఏర్పాటు చేసినటువంటి ప్రతి గేమ్కి కూడా మీరు పార్టిసిపేట్ అవుతూ, అందులో రకరకాల గేమ్స్ ఉంటాయి, ఆ గేమ్స్ అన్నింటిలో పార్టిసిపేట్ అవుతూ మీ యొక్క ప్రతిభను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈరోజు ఇంత చక్కటి అవకాశాన్ని క్రీడా భారతికి సుధాకర్ గారు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.